హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను ఈ బీర తీగలు, బీర చెట్లు ఉన్నాయి, పొట్ల చెట్లు ఉన్నాయి, ఈ తీగ జాతులు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ ఆ గోడకి ఇవన్నీ ఇటు జరిపించుకొని ఇట్లా అక్కడ తాళ్ళు కట్టిద్దామని ఆ కొయ్యలు ఇక్కడ పెట్టిస్తున్నానండి. మాకు ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చూపించా, ఈ గోడకి దిమ్మకి రింగులు పెట్టించుకున్నాము అప్పుడు. దాంట్లోకి ఇప్పుడు ఇదిగోండి అట్లా కొయ్య దిగేసాను. ఇవన్నీ తీపిచ్చుకున్నా, తీపిచ్చేసి ఆ తర్వాత చూద్దామండి. ఇవన్నీ కూడా ముందుకు జరిపి దొండ తీగను కూడా ఇక్కడ పక్కన పెట్టేసుకుంటే ఇవన్నీ తాళ్ళు కట్టేసి ఇవి మొత్తం ఇక్కడ అల్లించుకుందాం అనుకుంటున్నా. గోడకి ఇక్కడ పందిరిలాగా వేయాలని చెప్తున్నాను కదా ఎప్పుడు, ఇప్పుడు కుదిరిందండి. ఒకళ్ళ వల్ల కాదులే అని చెప్పి వాళ్ళని రమ్మంటే వచ్చారు. దీని నుంచి దానికి, అక్కడి నుంచి అటు కడదామని చెప్పి అదిగండి వాళ్ళు వస్తే చేపిస్తున్న పని. ఈ బీర ఇది కూడా చూడండి, మళ్ళీ కాయలు పడుతున్నాయి. పాలినేషన్ చేశానండి. పాలినేషన్ చేసినాక కొంచెం కాయలాగా మారుతుంది. ఇవన్నీ కొంచెం తాళ్ళు కట్టేసి చేద్దామని చెప్పి ఇదిగండి ఇక్కడ ఒకటి పడింది, దానికి కూడా పాలినేషన్ చేశాను. ఆకుల్లో కనపడవు, కనపడ్డ వాటికి చేస్తున్నాను. ఈ తీగ జాతులు కొంచెం ఆ పక్కకు పెట్టిద్దాం అనుకుంటున్నా. ఇవేమో ఇక్కడ పైన తీగలు కట్టేసి పైకి అల్లిద్దాంలే అనుకుంటున్నా. ఈ తాళ్ళు ఇట్లా పైకి కడితే ఇక పైన అల్లుకుంటాయి. కొన్ని కొన్ని పనులు ఈరోజు ఏమేమి పనులు చేస్తాననేది చూపిస్తానండి. ఇక్కడ గులాబీలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇటు పక్కన్న కర్రని అటు తీసుకొచ్చారు, ఇక్కడ ఉండేది కదా తాళ్ళు కట్టి. అదిగండి ఇంకొకటి ఉంది అక్కడ, అటు అవసరమైతే తీసుకుంటా. పూలు చూడండి, మాకు సూదకం వచ్చి పూలు కోయటం లేదండి, అందుకని అట్లా ఉండిపోయినాయి. లేదంటే ఏ రోజు పూలు ఆ రోజు కోసి నేను దేవుడికి పెడతా కదా. ఇదిగండి ఒక అంజూరు పండు వచ్చింది మళ్ళా, ఎంత బాగా వచ్చిందో, భలే ఉందండి. కోసాను, నిన్న కోద్దాం అనుకున్నాను, నీళ్లు పోసిపోయాలి, చీకటి పడింది నిన్న సాయంత్రం, కొయ్యలేదు. భలే వచ్చింది, భలే స్వీట్గా ఉందండి కాయ మాత్రం. ఇంక ఇదంతా చిమ్మిస్తాను ఈరోజు, అమ్మాయి వచ్చింది కదా, కొన్ని ఆ తాళ్ళు కట్టిన తర్వాత మొత్తం చిమ్మిచ్చేసుకుంటా. కొన్ని కొన్ని పనులు అయితే మనం చేయలేకపోయినా మనిషిని పెట్టైనా చేపించుకోవాలండి. పూలు చూడండి, పూలు బాగా వస్తున్నాయి. అటు వెళ్ళి చూపిస్తానండి. గులాబీలు మొన్న మీకు చూపించినాయి, నేను కొయ్యలేదు కదా, ఇంకంతే ఉంచేసాను. అయ్యండి భలే ఉంది కలర్. చెట్టు ఉంటే ఎంత బాగుందో చూడండి, 4 రోజుల నుంచి అంతే ఉన్నాయి. మా సన్నజాజులు అలాగే పోతున్నాయి.
షార్ట్ తీశాను. సూర్య భగవానుడు 7:30 కల్లా వచ్చాం పైకి. అటు వెళ్ళి చూపిస్తా. ఇదండి కొన్ని పనులు అటు ఇట్లా తాళ్ళు కట్టామండి. బీర తీగను కూడా అటు వచ్చినప్పుడు అటు చూపిస్తా. అయితే డ్రాగన్ మొక్కలు ఉన్నాయి, కొన్ని మారుస్తున్నా. నా కుండి పగిలిపోయింది. ఇది కొనుక్కొచ్చి పెట్టిన మొక్క అండి ఇది. ఇవేమో seeds తోటి వచ్చినాయి, ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదని చెప్తున్నా. ఇదిగండి కొమ్మ ఇరిగింది, కొనుక్కొచ్చి పెట్టిన చెట్టుది. ఇప్పుడు మార్చేటప్పుడు ఈ కొమ్మలు ఇరిగినాయి. ఇంకొకటి ఉంది ఇదిగండి ఇక్కడ. ఇది కూడా repotting చేస్తున్నాను. కొన్ని పనులు జరుగుతున్నాయి, ఏమేం చేశాను అనేది మొత్తం ఇట్లా చూస్తా. ఇది పగిలిపోయింది కుండి ఇట్లాగా, ఇది మొత్తం తీసేపిస్తున్నా. ఇలాగే నిమ్మ చెట్లు ఉండేవి కదండి ఇక్కడ, ఈ వరుసలో ఉండేవి కదా. ఆ రెండు విత్తనాలతోటి పడి మొలిస్తే ఇంకంతే పెంచాము, అదేమి రావటం లేదు కాయలు. గడ్డి అయితే తెగ మొలిసింది, అదంతా పీకేసాము. రెండు కుండీలలో మొక్కలు రెండు నిమ్మ చెట్లు తీసేసా. ఇది మాత్రం ఎప్పుడు ఫస్ట్ నుంచి నేను మొక్కలు పెంచే దగ్గర నుంచి 6 ఏళ్ల నుంచి ఉంది.
ఎరువు వేసి తిరిగి,
దాన్ని బట్టి కొంచెం తీయడానికి ప్రాణం ఒప్పుక. ఇక ఇది మార్చేసి ఇది repotting చేసుకుంటా.
ఎరువు వేసి తిరిగి.
దీంట్లో ముళ్ళు ఏమన్నా ఉంటే తీసే జ్యోతి. ఇదిగో ఇవి ఇట్లాంటి చేతుల్లో గుచ్చుకుంటాయి ఇవన్నీ. ముళ్ళు జాగ్రత్త తల్లి. కొనుక్కొచ్చి పెట్టుకున్న నిమ్మ ఉంది కదండి అక్కడ, అది బాగానే కాయలు వస్తున్నాయి. దీనిలో ఇప్పుడు మట్టికి ఇదంతా మనకి ఎరువులు కలుపుకున్న మట్టేనండి, మంచిగా ఉంది. కాకపోతే గడ్డి మొలిసి వాటికి ఎందుకో కాయలు లేటుగా వస్తుందిలే అనిపించి తీసేసాను. వర్మీ compost వాసన పోయి పోయి
మొత్తమా పోతే తిరగేసి రెండు కంపలకి ఎత్తేసి
పోసి అదిగో ముళ్ళు అట్టా వస్తాయి కాబట్టి నాకు గుచ్చుకుంది మా ఇప్పుడు చేతిలో. ఇంకొంచెం అది ఇంకొద్దిగా తీసుకురా జ్యోతి.
ఏంటిది
ఆ గోతం కట్ చేసి కత్తిరి తీసుకోంపు. ఇదిగో కత్తిరి, ఇదిగో అక్కడది ఆ గోతాము కట్ చేసి ఒక బొచ్చు తీసుకుపోయి బొచ్చులోకి పోసుకొనిరా.
దానిలో పెట్టి
అదిగో బొచ్చు నిండా పోసుకొనిరా. ఎడల్పు చేయరామయ్య దాన్ని. ఇంకేడన్నా ముళ్ళు ఉంటే తీసేయ్యా, ఆ వేరు తీసేసి. ఆ నిమ్మ చెట్లు తీసేసిన మట్టిలో ఇప్పుడు వర్మీ compost కలుపుకుంటున్నా. దీంట్లో అంతకుముందు మనకి ఇదేంటంటే వరి పొట్టు, అప్పట్లో ఉల్లి పొట్టు అవన్నీ వేసి కలిపిన మట్టి అండి అది. మళ్ళీ ఎరువులు ఇస్తానే ఉన్నాను కదా, లిక్విడ్స్ పోస్తానే ఉంటున్నాను. ఇదొకటి నిమ్మ ఇది ఉంచా, ఇది పోయినసారి నేను repotting చేసుకున్నా, దాన్ని చూద్దామని. ఇవన్నీ ఇక్కడ కొన్ని మొక్కలు repotting చేయటము, కొన్ని అయితే ఇక్కడ ఇట్లా పెట్టానండి. ఇదిగండి స్టాండ్స్ పెట్టమంటున్నారు కానీ నాకు ఇవన్నీ చాలా అవుతుంది, మనీ కూడా చూసుకోవాలి కదా అని చెప్పి నేను ఆగుతున్నానండి. ఇద్దరు ముగ్గురు కామెంట్లో చెప్పారు స్టాండ్స్ పెట్టండి అండి మళ్ళీ అంటే, చూడాలి కొంచెం కొంచెం. అప్పటికి చెప్పాను అబ్బాయికి, రాలేదు. స్టాండ్స్ కూడా చేపించాలయ్యా, ఒకసారి వచ్చి చూసుకున్నా. ఇదేదో ఒకటి రేకుది ఉంటే ఇట్లా పెట్టానండి ఇప్పుడు ప్రస్తుతానికి. అటు సైడ్ ఉన్నాయి కదా, ఇప్పుడు చూపించాను కదా, గుమ్మడి, సొర, దోసలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇదిగండి తాళ్ళు ఇట్లా కట్టుకున్నా, ఇంకా తాళ్ళు తెప్పించి ఇట్లా ఇట్లా కట్టాలండి. ఇదిగండి ఇలా కట్టాలి. దొండ చెట్టు ఇక్కడ ఉండేది కదా, ఏమో బీర పొట్ల, బీరలు రెండు, పొట్ల ఒకటి, అది అటు ఒకటి బీర ఇక్కడ పెట్టా. మునగ చెట్లు ఉండే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి అవి కూడా జరిపి చిమ్మిస్తున్నాను అక్కడ. అవి మళ్ళీ అటు నెట్టిస్తా. ఇలా ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి నీళ్లు పోయటానికి మొక్కలకి బాగుంటది అని చెప్పి నాకు నడవటానికి వీలుగా చూసుకుంటున్నా. ఇవి అక్కడ చిమ్ముతున్నారు, ఆకులు రాలి పడుతున్నాయి కదా. ఇంకా అటు పని ఉందని అటు పిలిచా, కొంచెం రేపు కూడా రండి అయ్యా, ఒక పని ఉంది, ఇవన్నీ చేయాలి అంటే నా వల్ల కాదండి ఇవన్నీ లాగటాలు చేయటం ఇవన్నీ, అందుకని ఒక రోజు రెండు రోజులు పెట్టుకుంటే పని అయిపోద్దిలే అని చెప్పి ఇదిగండి బీర ఇట్లా కట్టేసా దీనికి. ఇదిగండి ఇక్కడ కూడా ఇట్లా అడ్డాలు కట్టుకున్నాను, ఇటు అటు ఎటు పడితే అట్లాగా. ఇంకా కట్టాలి, తాళ్ళు అయిపోయినాయి, తెప్పించి కట్టాలి. మా జామకాయలు చూడండి, ఇదిగండి.
డబ్బులు కదుగుతున్నాం సరిగా.
ఇంకా అది పోయేది
పోసిన గంప నిండా తెచ్చా.
ఒక గంప పోసావా, బాగా తిరిగి.
గంప పోసా.
బాబాయ్ పూలు చూడండి, కొయ్యకపోయేసరికి పూలు ఎలాగైనాయో. ఇదిగండి ఇది రెండో వరుస. ఇక్కడ కూడా ఇంకా సర్దాలి, కొన్ని పనులు ఉన్నాయి, కొన్ని ఏంది చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పండుగ వెళ్తే ఇంక ఎండలు వస్తాయి కదా, ఇంక అన్నీ నేను శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా పక్కకు జరిపించాలి. ఇటు మట్టిపో ఉంది, రేపు మట్టి కలపాలమ్మా రండి అని చెప్తున్నా. కొన్ని ఖాళీ డబ్బాలు ఉన్నాయి, వాటికి ఎత్తి పెట్టుకోవాలి మట్టి. ఏందంట ఈ డ్రమ్ములోది కూడా compost బాగా రెడీ అయిపోయిందండి. ఇది వర్షాలు పడి మొన్న ఈ నీళ్లు కూడా ఇక్కడ దాకా ఉంటే చెట్లకు పోసేసేదాన్ని అప్పుడప్పుడు ఇటు వచ్చినప్పుడు ఇటు చెట్లకి. దీన్ని కూడా కింద పోపించాలి. మొత్తం compost అయిపోయింది బాగా. ఇది చూస్తా మళ్ళీ రేపు వస్తే వీళ్ళు ఇంకా అత్త పోయాల్సి వచ్చిద్దేమో. సరిపోద్దులే, కానీ మనం మళ్ళీ లిక్విడ్స్ ఇచ్చుకుంటాం కదా. మిశ్రమం, మట్టి మిశ్రమం చూపించమన్నారండి. soil మిక్స్ అనేది మనకి ఏది అందుబాటులో ఉంటే అది కలుపుకోవాలి. కొత్త వాళ్ళకైతే వర్మీ compost దొరికితే వర్మీ compost, కోకోపీటు, మట్టి మూడు కలిపి మూడు మూడు ఒక్కొక్క వంతు 30% 30% వేసుకొని, కొంచెం కోకోపీటు ఎక్కువ ఉన్నా పర్వాలా తక్కువ ఉన్నా పర్లేదు, కొద్దిగా వేపపిండి కలుపుకోండి.
ఎత్తు.
వేపపిండి ఏంటంటే ఏదన్నా పురుగు రాకుండా ఉంటుంది. పెట్టమ్మా రాళ్ళు కరెక్ట్గా. కొద్దిగా వేసి జ్యోతి అది చూడు, ఆ మొక్క నామన్ని తెచ్చి పెట్టండి ముందు.
అది తీయాలా, ఇంకా టబ్బు రావాలి.
రామయ్య రామయ్య ఇంకా చాలు చాలు, ఇంకొంచెం అట్లా చెప్తా.
ఇది
దీన్ని సాధనం చేసి ముళ్ళు ఏం లేవుగయ్యా.
ఏమి లేవు.
ఇట్రా ఆ మొక్కను తీసుకురా జ్యోతి. జ్యోతి ఈ టబ్బు పట్టుకొని రా, ఇట్రా అటు పెట్టుకో, అక్కడ పెట్టు కింద.
ఇది తీయాలంటే
ఈ మొక్కలతో నాకు ఇదే భయం వేసి ఇటు జోలి పోకుండా వదిలేసేసరికి మొక్కలన్నీ పాడైపోయినాయండి. ఎటు పట్టుకుంటే అటు ముళ్ళు డ్రాగన్ మొక్కలు తీయద్దు, నువ్వు ఆ మట్టి పట్టుకో అడుగున.
చేస్తున్నా. ఎట్టకి అడుగు రాలేదండి టబ్బు.
అదే ఒకళ్ళు ఎత్తండి, ఒక పక్కన ఎత్తు రామయ్య, మట్టి ఎత్తుని తిప్పు ఇట్లా ఇటు తిప్పు, ఓ పక్కన తిప్పండి ఇద్దరు కలిసి.
ఎట్టెత్తాలి?
ఓ పక్కకు లేపితే అడుగుది అది తీయాలి. అడుగున టబ్బుది ఉంది కదా, ఆ టబ్బుది ఇది ఎత్తు, ఎత్తు ఇటు తిరగేసినట్టు ఎత్తు,
జారిపోతుంది.
తిరగేసినట్టు ఎత్తు. ఈ డ్రాగన్ మొక్కలు repotting చేయటం కూడా ఎంత కష్టమండి నిజంగా. చూడండి ఎట్లా ఉన్నాయో. అదిగో టబ్బులు పాడైపోయాయి. ఆ పై పైన మట్టి తీసేసేయండి అట్లా. ఇప్పుడు ఆ మొక్కలు తెచ్చిపెట్టామని ఆ మట్టి ఇంకంతే ఉంచు ఉంచు ఉంచు, ఆ మట్టి ఉంచి
మడితేనే సగం మడితేనే నన్ను పెట్టు.
పెట్టు. అది పెట్టేసి మట్టి బాగా ఇదైపోయింది. ఇప్పుడు ఇంకా దీనికి వర్మీ compost కలిపాం కాబట్టి డ్రాగన్ మొక్కలకి ఇంక ఇబ్బంది ఉండదు. కరెక్ట్గా పెట్టు జ్యోతి, మూడు మూడు చోట్ల పెట్టు. అది కట్ చేద్దాం, కత్తిరేటు పెట్టా.
ఆడబెట్టి కట్ చేయటానికి గోతం.
ఇక కొమ్మలు ఏం లేవు కట్టి చూడు.
ఆ మూడు మూడు చోట్ల పెట్టు. మట్టి పోయి రామయ్య, అటు తిప్పి పెట్టు. ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తాం, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇప్పుడు మట్టి పోయి సరిగ్గా పైకి లేపుకోదాన్ని. డ్రాగన్ మొక్కలు repotting అంటే ఎంత కష్టమో. ఇప్పుడైతే నేను ఇక దీన్ని repotting మళ్ళీ మళ్ళీ చేయకుండా ఒకసారి వర్మీ compost వేసుకొని పెట్టుకుంటున్నా. దానికి కూడా కొద్దిగా మట్టి పోపించాలి. అక్కడ ఒక చెట్టు ఉంది, ఎరువు వేపిస్తా. ఇంకా ఇప్పుడు నిమ్మ చెట్టు ఇది అరిగి పెట్టాను, మళ్ళీ మనకు ముళ్ళు గుచ్చుకోకుండా. ఇంకా ఈ వరుసగా ఇక్కడ డ్రాగన్ మొక్కల వరకు పెట్టుకుంటా. జాగ్రత్త అమ్మా, సరి చేయమ్మా, దీన్ని పైకి లేపు. దీన్ని కూడా తాళ్ళు పెట్టి కట్టాలి జ్యోతి. మొత్తం మూడు ఒకే చోట ఉండేటట్టు. దీనికి ఒక కర్ర గుచ్చాలి. ఒక కర్ర ఎత్తకదా రామయ్య, అది ఆ ధరణ ఉంటుంది. కర్ర పెట్టేసి ఒకసారి అక్కడ చూడు, ఆ ట్యాంకీల దగ్గర ఉంటుంది చూడు. ఇదిగండి ఆ నిమ్మ మొక్కలు రెండు ఇటు పెట్టించానండి. ఇవి రెండు seeds తోటి వచ్చినాయండి. ఇది seeds తోటి వేసుకున్న మేము పెంచిన డ్రాగన్ మొక్క అండి. 6 సంవత్సరాల నుంచి పెంచాను. తీసేయని ప్రాణం ఒక్క కొన్ని చాలా వరకు తీసేసా. కొత్తల్లో ఫస్ట్లో చూసిన వాళ్ళకి అర్థమయ్యిద్ది. ఇప్పుడు ఉంచా కొన్ని పడైన ప్రాణం ఒప్పక. ఇదిగండి ఇదొకటి, అదొకటి seeds తోటి వచ్చినాయండి ఇవి. అది కూడా repotting చేయాలి. అయితే ఇదొకటి కొనుక్కొచ్చి పెట్టింది. ఇప్పుడు ఈ కుండీలో ఉంటే తీసాను. కొనుక్కొచ్చింది ఒక చిన్న కొమ్మ ఈ కుండీలో పెట్టి ఆ రోజు. దాన్ని ఇప్పుడు మనం repotting చేసుకుంటుంటే ఇరిగింది కొమ్మలు. వీటిని మళ్ళీ ఇంకొక టబ్బులో పెట్టుకుంటా. మట్టి ఉంది, వర్మీ compost ఉంది, కలుపుకొని రేపు కూడా రమ్మన్నాను. దీనికి ఇప్పుడు వాటర్ ఇచ్చుకోవాలి. ఈ డ్రాగన్ మొక్కల్ని repotting చేసుకున్నా నెక్స్ట్ ఇయర్ కన్నా కాయాలని కోరుకుంటున్నా. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచాను, ఇప్పుడు seeds తోటి వేసుకున్నాయి లేట్ అవుతాయి అంటున్నారు. అది మాత్రం ఇప్పుడు అర్థమైంది నాకు. ఇట్లా ఇవి కూడా జరపాలండి, వీటికి కొంచెం ఇంకా పని ఉంది. రేపు రమ్మన్న ఇవన్నీ తీసేయాలి. వీటిని మళ్ళీ ఇటు పక్కకు చెట్టు నెట్టుకోవాలి. ఇంకా ఇట్లా పెట్టుకున్నానండి. ఇది కూడా తాళ్ళు కట్టాలి ఇట్లా పైకి. ఇంకా తాళ్ళు కడితే కొంచెం ముదురాకులు అవన్నీ తీసేస్తా. ఇక్కడ తమ్మ చెట్టు ఉంది, ఇది కూడా కొమ్మలు ఇరిగినాయి ఇప్పుడు జరిపేటప్పుడు. అయినా కూడా మళ్ళీ చిగుర్లు వస్తాయండి. చిగుర్లు వచ్చి పైకి ఇట్లా కడదాంలే అనుకుంటున్నా తీగలు పారితే. ఇవ్వండి, ఇవి కూడా తీగలు పారుతాయి. ఈ తీగల్ని ఇట్లా కట్టాలి. ఇప్పుడు తాళ్ళు వేసి కడితే పైకి అల్లుకుంటాయి. ఇంకా ఈ బీర తీగలు ఇవన్నీ నెట్టేసేయాలి. ఇప్పుడు మళ్ళీ నేను నీళ్ళు పోయాలంటే నాకు అడ్డం అవుతుంది. అది సీతాఫలం ఆకు మొత్తం తీసేసానండి. ఇదిగండి కాయ, ఇదిగండి నిన్న సాయంత్రం వాటర్ ఇయటానికి వచ్చినప్పుడు వీటన్నిటిని కొమ్మలు ఆకులు మొత్తం తీసేసి ఇప్పుడు ఎట్టా ఉందండి.
బీడు బారినట్టు ఉంది కదా మా చెట్లు అన్నీ కొన్ని. ఇంకొక నెల పోతే మొత్తం మళ్ళీ చిగుర్లు వచ్చి బాగా వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు ఈ చెట్టు వచ్చింది చూడండి, ఇదిగోండి ఇలాగా వస్తుంది. ఇదేమో గోల్డెన్ సీతాఫలం అండి. అన్ని ఆకులు తీసేసిన తర్వాత పూతలు వచ్చినాయి అని చెప్పే కదా, చూడాలి కాయలు నిలబడతాయా లేదా అనేది చూడాలి. ఓకే అండి, ఇది ఇప్పుడు నేను కొన్ని పనులు చేసుకున్నాను. డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల్ని అయితే repotting చేసుకున్నాను. ఇట్లా మీరు కూడా ఎవరైనా ఏదైనా మొక్కలు repotting చేయాలి అనుకుంటే ఇప్పుడు చేసేసుకోండి. పండగ దాకైనా చేసుకోవచ్చు. కాకపోతే నాకు వీళ్ళు చిక్కరండి పని వాళ్ళు, వెంటనే వెంటనే మనం ఇప్పుడు అడిగితే ఇప్పుడు రావటం వల్ల వాళ్ళు కుదరక ఇదండి. అందుకని చెప్పి ఇంక ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడే మనం చేపించుకోవాలి పనులు అని చెప్పి ఇంక ఇప్పుడు పెట్టుకున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అవుతుంటే ఇంకా ఇట్లాగా నేను చేసే పనులు మీకు నేను ఎలా చేస్తున్నాను, కొత్తగా పెట్టుకునే వాళ్ళకు కూడా ఇట్లాంటి పనులు ఉపయోగపడతాయి అని నేను చూపిస్తున్నానండి. ఇదిగండి వంకాయలు కోసుకోవాలి. ఇక దొండకాయలు 4 చిక్కినాయి, ఆ తీగ ఇందాక తీసినప్పుడు ఇక్కడ పెట్టా. ఇదిగండి వంకాయలు ఈ ఉన్నాయి వంకాయలు కోస్తున్నా. అసలు ఈ కూర ఎంత బాగుంటుందండి వంకాయ కూర మన చెట్లల్లో ఈ నిజంగా. ఇదిగండి ఇది ఒకటి అటు పక్క ఉంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టా. ఇవి కూడా సర్దాలి కొంచెం పక్కలకి, ఎందుకంటే దారిలో అడ్డం లేకుండా చేసుకోవాలని. ఇదిగండి ఇట్లా కోసుకున్నప్పుడే కూర బాగుంటుందండి మనకి, ఇంకా ముదిరితే బాగుండవు. ఇదిగోండి ఇంకా టమాటాలు కూడా అటు ఒక కాయ ఉంది పండింది, ఇవి కూడా పైకి కట్టాలండి. ఇదిగోండి కాయలు, ఇది పొడుగ్గా ఉందండి కాయ, ఇది ఒక వెరైటీ. ఇదిగోండి పండింది ఒక కాయ కోసుకున్నా. ఓకే అండి, ఇక్కడ ఏమన్నా ఉన్నాయా టమాటాలు అయితే ఇవి ఇట్లా వచ్చినాయి. ఇదిగోండి వంకాయలు పిందెలు ఉన్నాయి ఈ చెట్టుకి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇవి పిందెలు ఉన్నాయండి ఇంకా. ఇదిగోండి ఇంకా అది ఈరోజు నేను చేసుకున్న కొన్ని పనులు చూపించాను కదా. ఓకే అండి, ఇట్లా కొంతమంది మొక్కలు పెంచని వాళ్ళు పెంచుకొని కాయలను కాపించుకొని తిందాము, organic గా పండించుకొని తింటుంటే అసలు ఆ రుచే వేరండి. ఆ చెయ్యి బాగలేదు ఇది ఓపెన్ చేయటానికి. ఇదిగోండి మంచిగా ఎంత స్వీట్ అంటే ఎంత రుచిగా ఉందోనండి, బాగా పండింది. నేను కిందకి వెళ్ళి చూస్తాను. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కొన్ని కొన్ని పనులు నేను చేసుకుంటున్నా. ఇవి కూడా అటు పక్కకు సర్దుకోవాలి, చాలా పనులు ఉన్నాయి ఇంకా చేయాల్సినవి. ఇది కూడా మట్టి కల్పించుకోవాలి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి.